ఇండియా ప్లేయర్లు పాకిస్తాన్ ప్లేయర్లకి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంపై ఇప్పుడైతే మొత్తం రచ్చ నడుస్తుంది. పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ అసలు ఆడటం ఎందుకు, ఆడిన తర్వాత ఇవన్నీ చేయటం ఎందుకని విమర్శించే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. కొద్దిమంది ఏమో టీమిండియా ప్లేయర్లు చేసిన ఆ పనినైతే ప్రశంసిస్తున్నారు. చాలా బాగా చేశారు మీరు, నిజంగా పాకిస్తాన్ని ఓడించి మరీ వాళ్ళని ప్రపంచ స్థాయిలో వాళ్ళ విలువ తగ్గించారు వాళ్ళు. కానీ ఇవన్నీ అవసరమా అసలు? యాక్చువల్గా పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ ఆడకుండా ఉంటేనే బెటర్ కదా. వీటన్నిటికంటే ముఖ్యంగా మ్యాచ్ ఆడటం ఎందుకు, ఆడిన తర్వాత మనకి స్పోర్ట్స్మెన్షిప్ లేదు అని అనిపించుకోవడం ఎందుకు? మరి దీనిపై ఐసీసీకి కూడా పాకిస్తాన్ ఫిర్యాదు చేసింది. మరి ఐసీసీ ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా? టీమిండియా మీద యాక్షన్ తీసుకుంటుందా, లేదంటే ఇండియన్ ప్లేయర్ల మీద యాక్షన్ తీసుకుంటుందా, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మీద యాక్షన్ తీసుకుంటుందా అనేది అయితే తెలియాలి. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు ఏం చేశారు, దీని వెనుక ఎవరున్నారు అనేది ఒకసారి డీటెయిల్గా చూద్దాం. పహల్గామ్లో మనకి తెలుసు దాడి జరిగింది, టెర్రర్ అటాక్ జరిగింది. పహల్గామ్లో 26 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సో దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ను తీసుకొచ్చింది. సో పాకిస్తాన్తో అటాక్ కూడా జరిగింది, పాకిస్తాన్ పై దాడులు కూడా జరిగాయి. ఇటువంటివన్నీ జరిగిన తర్వాత మరి పాకిస్తాన్తో ఎటువంటి క్రికెట్ సంబంధాలు గతంలోనే లేవు. బయలాటరల్ సిరీస్లు ఆల్రెడీ మనం రద్దు చేసుకున్నాము. పాకిస్తాన్తో క్రికెట్ సంబంధాలు అయితే మనకి లేవు. సో అట్లాంటప్పుడు ఈ ఏషియా కప్లో కూడా ఎందుకు ఆడాలి అనేది వాదనలు అయితే చాలా మంది వినిపించారు. బిఫోర్ the tournament, అంటే టోర్నమెంట్ స్టార్ట్ అవ్వడానికి ముందే చాలా మంది చెప్పారు, విత్డ్రా చేసుకోండి, బైకాట్ చేయండి పాకిస్తాన్తో మ్యాచ్ని అని చెప్పారు. కానీ బీసీసీఐ అండ్ కేంద్ర ప్రభుత్వము వినిపించుకోలేదు. మరి వినిపించుకోలేదు, వాళ్ళు చెప్పిన సమాధానాలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే మేము మల్టీనేషన్ టోర్నమెంట్ కదా, ఈ టోర్నమెంట్లో ఆడకపోతే మనకే నష్టం జరుగుతుంది, అందులోటి మనకు నష్టం కంటే ఎక్కువగా పాకిస్తాన్కే లాభం జరుగుతుంది అని చెప్పారు. చెప్పిన తర్వాత మరి వచ్చారు, ఆడారు, పాకిస్తాన్ని ఓడించారు. మనం చూడొచ్చు, టాస్ అప్పుడు కూడా సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. నార్మల్గా ఐసీసీ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి ఇవన్నీ వస్తాయి, ఎందుకంటే ఐసీసీ రూల్స్లో ఉంటుంది. టాస్ గెలిచిన తర్వాత ఖచ్చితంగా అపోనెంట్ కెప్టెన్లు ఇద్దరు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో రిజల్ట్ మీద డిపెండ్ కాకుండా రిజల్ట్ ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కూడా రెండు టీంల ప్లేయర్లు అయితే ఆ గ్రౌండ్లోకి వస్తూ ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం అనేది అయితే జరుగుతుంది. ఇది నిబంధనలో కూడా ఉంది. కానీ టాస్ అప్పుడు సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. తర్వాత మ్యాచ్ గెలిచిన తర్వాత కూడా సూర్యకుమార్ యాదవ్ అండ్ శివం దూబే ఉన్నారు. సో వాళ్ళిద్దరూ కూడా ఇమీడియట్ గా మ్యాచ్ గెలవగానే వాళ్ళ డగౌట్ వైపు, వాళ్ళ డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళిపోయారు. పాకిస్తాన్ ప్లేయర్లు అక్కడ వెయిట్ చేశారు, వీళ్ళు ఏమన్నా షేక్ హ్యాండ్ ఇస్తారేమో అని. కానీ అది జరగలేదు. దీనికి మించి ఇంకా వాళ్ళు డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్ళేటప్పుడు వీళ్ళు చూస్తుండగానే వీళ్ళ మొహం మీదనే పెడేల మంది తలుపేశారు.
ఆ డోర్ వేశారు వాళ్ళ మొహం మీద. మెన్షన్ చేస్తున్నారు, ఎందుకు వీళ్ళు ఇంతలాగా ఎందుకు బిహేవ్ చేయాలి, వీళ్ళు ఈ స్పోర్ట్స్ మన్ స్పిరిట్ ఉందా వీళ్ళకి, అసలు స్పోర్ట్స్ మన్షిప్ అనేది కానే కాదు ఇది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో దీనికి సూర్యకుమార్ యాదవ్ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ లో ఏమని చెప్పాడు, ఈ గెలుపుని మేము భారత జవాన్లకి అంకితం ఇస్తున్నాము, భారత జవాన్లు ఎప్పటికీ మమ్మల్ని నీడలా కాపాడుతున్నారు, సో వాళ్ళు ఇలాగే వాళ్ళ వర్క్ ని చేస్తూ వాళ్ళ బాధ్యతని వాళ్ళు నిర్వర్తిస్తూ మాకు ఎప్పటికీ ఆదర్శంగా నిలుస్తారు అంటూ తను చెప్పాడు పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో. దీనిపై కూడా చాలా మంది విమర్శిస్తున్నారు, ఎందుకు క్రికెట్ గురించి మాత్రమే మాట్లాడాలి కానీ ఇందులో రాజకీయ ప్రస్తావన ఎందుకు, అంటే రాజకీయాల్ని తీసుకొచ్చినట్టే కదా వీటిని ఇక్కడ మెన్షన్ చేయడం అనేది సూర్యకుమార్ యాదవ్ అన్నారు. సో దాని గురించి కూడా భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నెక్స్ట్ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ తర్వాత కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. సో ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా సూర్యకుమార్ యాదవ్ ని కొద్దిమంది క్వశ్చన్స్ అడిగారు, మీరు ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదంటే తను క్లియర్ గా చెప్పాడు, ఇది ఒక మెసేజ్ వెళ్ళాలి అనుకున్నాం మేము, ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ కంటే మించి కూడా లైఫ్ లో ఇంకో కొన్ని ఉంటాయి, సో వాటిని మేము గౌరవిస్తాము, అవి మాకు ఇంపార్టెంట్, అంతేకాని ఇక్కడ అవేమి స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ని తక్కువ చేసినట్టు కాదు, మాకు కొన్ని జీవితాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నట్టుగా తను అక్కడ మాట్లాడాడు. సో మరి ఇలా మాట్లాడిన తర్వాత చాలా మంది ఏమంటున్నారంటే అసలు ఆడటం ఎందుకు, మనం ఇంతగానం నిజంగానే ప్లేయర్లందరూ కూడా మరి వాళ్ళతో ఆడొద్దు అని అనుకున్నప్పుడు, షేక్ హ్యాండ్ ఇవ్వద్దు అనుకున్నప్పుడు ఆడాల్సిన అవసరం ఏముంది? నీకు ఖచ్చితంగా మ్యాచ్ ఆడినప్పుడు ఐసీసీ నిబంధనల ప్రకారం ఒక మ్యాచ్ ఆడినప్పుడు అపోనెంట్కి నువ్వు ఖచ్చితంగా షేక్ హ్యాండ్ ఇవ్వాల్సిందే, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, వాళ్ళ మీద నీకు పగ ఉన్నా ఏది ఉన్నా సరే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వాల్సిందే. మరి కానీ అట్లాంటిది మీరు ఎందుకు చేశారు? ఇప్పుడు ప్రపంచ స్థాయిలో మనకి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ లేదు అని అనిపించుకోవడానిక ఇలా చేసింది అని కొద్దిమంది విశ్లేషకులు అయితే తప్పుపడుతున్నారు. ఇక పాకిస్తాన్ మీడియా కానివ్వండి, పాకిస్తాన్ మాజీ క్రికెటర్లు కానివ్వండి, టీమిండియా చేసిన పనిని అయితే తప్పుపడుతున్నాయి. రషీద్ లతీఫ్, షోయబ్ అఖ్తర్ వీళ్ళంతా కూడా చాలా అగ్రెసివ్ గానే మాట్లాడుతున్నారు in front of the media, ఎందుకు ఇట్లా చేసింది అని చెప్పేసి. దీనిపైన ఆల్రెడీ ఐసీసీకి వీళ్ళు ఒక కంప్లైంట్ ని కూడా రేజ్ చేశారు ఇండియా మీద. ఇండియా చేసినటువంటి పని స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ కి విరుద్ధంగా ఉంది, సో వాళ్ళకి తీవ్ర అవమానం కలిగేలాగా చేశారు, సో దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలి అంటూ వాళ్ళైతే ఐసీసీని ఆశ్రయించారు. మరి ఐసీసీ ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాలి. ఇది ఒక ఎత్తు. నెక్స్ట్ ఇంకా టీమిండియా క్రికెటర్లు కూడా దీనిపై రకరకాల వాదనలు వినిపిస్తున్నారు. సురేష్ రైనా ఒక స్పోర్ట్స్ ఛానల్ కి, ఒక స్పోర్ట్స్ వెబ్సైట్ కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తనేం చెప్పాడంటే, అసలు ప్లేయర్లకి ఇంట్రెస్టే లేదు పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడానికి, ప్లేయర్లకి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకు ఆడించారు, బీసీసీఐ వీళ్ళను బలవంతంగా ఆడించింది, అసలు యాక్చువల్గా వీళ్ళని అడగాల్సి ఉండే, వీళ్ళని ప్లేయర్ని ఒక్కొక్క ప్లేయర్ని అడిగితే ఖచ్చితంగా వాళ్ళు నో అనే చెప్పేవాళ్ళు, ఎందుకంటే ఎవరికి ఇష్టం లేదు వాళ్ళకి పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ ఆడటము. సో దీనికి సంబంధించి రైనా సహచరులంతా కూడా లెజెండ్స్ లీగ్ ఆడారు, అక్కడ మనం అది చూసాము, వాళ్ళు పాకిస్తాన్తో మ్యాచ్ని విత్డ్రా చేసుకున్నారు.
సో అది ఫెయిర్గా అనిపించింది చాలా మందికి. ఎందుకంటే మ్యాచ్ ఆడకముందే, మ్యాచ్ జరగకముందే ఏమైనా మనం రియాక్షన్స్ అనేవి ఉండాలి. ఇప్పుడు ఇంత మ్యాచ్ ఆడిన తర్వాత వాళ్ళకు రెవెన్యూ కూడా వచ్చింది. ఈవెన్ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి అక్కడ అంటే వాళ్ళు బ్రాడ్కాస్టర్స్ ఉండొచ్చు, టెలికాస్ట్ చేసే వాళ్ళు, వీళ్ళన్నిటి ద్వారా కూడా వాళ్ళకి పాకిస్తాన్కి అయితే ఖచ్చితంగా నష్టమేం జరగలేదు కదా, వాళ్ళు లాభపడ్డారు. పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది, హ్యాపీగా గెలుపోవటంలో పక్కన పెట్టండి, మనీ అయితే జనరేట్ అయింది ఆ నేషన్కి. మరి అది వాళ్ళకి నష్టం జరిగిందా లాభం జరిగిందా? వాళ్ళకే లాభం జరిగింది పాకిస్తాన్కి. అలాంటప్పుడు మ్యాచ్ ఆడటం ఎందుకు? ఇది ఒకవైపు. ఇంకొద్ది మంది ఏమంటున్నారంటే గౌతమ్ గంభీరే దీని వెనుక ఉండి నడిపించాడు, గౌతమ్ గంభీర్ ప్లేయర్లందరికీ ముందుగానే హింట్ ఇచ్చాడు, అంటే ముందుగానే స్ట్రిక్ట్ గా తను చెప్పి ఉంటాడు, మీరు మ్యాచ్ ఆడేటప్పుడు ఈవెన్ టాస్ అప్పుడు కూడా వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇవ్వద్దు, పర్సనల్ గా ఏది కూడా వాళ్ళతో వర్బల్ కమ్యూనికేషన్ ఏది పెట్టుకోవద్దు పాకిస్తాన్ ఆటగాళ్లతో, ఇలా చెప్పి ఉంటాడు గౌతమ్ గంభీరే. అందుకే సూర్యకుమార్ యాదవ్ అంతలాగా తను రియాక్ట్ అయ్యాడు, షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. సో ఈ గైడ్ లైన్స్ మొత్తం గౌతమ్ గంభీర్ ఇచ్చినవే అని కొద్దిమంది చెప్తున్నారు. సో దీనిలోకి ఇంకొద్ది మంది రాజకీయ పార్టీలను లాగే ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ మనం పక్కన పెట్టాలి. మ్యాచ్ జరగక ముందు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ని విమర్శించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎందుకు మ్యాచ్ జరుపుతున్నారని. ఇక క్రికెట్ నిపుణులైతే చాలా మంది బీసీసీఐ మీద, ఎందుకు బీసీసీఐకి డబ్బులే ముఖ్యమా, ఇంత జరిగినా కూడా ఎందుకు ఇంత పట్టుబట్టి మ్యాచ్ నిర్వహిస్తున్నారని బీసీసీఐ మీద కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. అన్నిటికీ మించి ఇప్పుడు next women's cricket world cup కూడా జరగబోతోంది. అది ఇండియా హోస్ట్ చేస్తుంది, ఇండియా శ్రీలంక ఈ సెప్టెంబర్లోనే ఉంది. సో మరి అక్టోబర్ 5న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కూడా ఉంది. మరి ఆ మ్యాచ్ను కూడా ఇలాగే కంటిన్యూ చేస్తారా, ఆ మ్యాచ్ని ఏమన్నా బైకాట్ చేస్తారా? దీని తర్వాత జరిగే పరిణామాల మీద డిపెండ్ అయి ఉంటుంది ఆ మ్యాచ్ జరుగుతుందా లేదా, మరి ఆ మ్యాచ్ లో ఎటువంటి పాలసీస్ అనుసరిస్తుంది టీమిండియా అనేది కూడా చూడాలి. టీమిండియా ప్లేయర్లు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.